ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి మార్గశిర శుద్ధ పాడ్యమి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జ్యం లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఆరు గంటల యాభై నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. rasi phalalu. మేషరాశి. అనుకూల ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. పెట్టుబడికి కావలసిన ధనం చేతికందుతుంది. రహస్య చర్చలను సాగిస్తారు. విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. వృత్తి ఉద్యోగాల్లో నూతన ఉత్సాహంతో పనిచేస్తారు. రహస్య వ్యూహ రచనల అమలు కోసం రహస్య ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్య సూత్రాలకు ప్రాధాన్యత ఇస్తారు. వృషభ రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేయగలుగుతారు. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఆర్థికంగా పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతవరకు ఊరట కలిగి ఉంటారు. ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కర్కాటక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ప్రతి విషయంలోనూ ఓర్పు, సహనం వహించడం చెప్పదగిన సూచన. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. కారణాలు ఏమైనప్పటికీ సన్నిహిత వర్గంతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివస్థుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రత్యర్థి వర్గం వారి చేష్టలు, సూటిపోటి మాటలు మీకు విసుగు కలిగిస్తాయి. సంతానంపైన దృష్టిని కేంద్రీకరిస్తారు. కన్యారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగాల్లో బాధ్యతలు పెరుగుతాయి. మొండి బాకీల వసూలుకు గాను మీరు చేసే ప్రయత్నాలు నామమాత్రపు ఫలితాలను ఇస్తాయి. తులారాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఉద్దేశపూర్వకంగానే కొన్ని అవకాశాలను జారవిడుస్తారు. ఇందుకు కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలకు అవసరమైన ఆధునిక సామాగ్రిని ఏర్పరచుకుంటారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. మీ నిర్లక్ష్యం వల్ల కొన్ని చేదు అనుభవాలు ఎదుర్కోవలసి వస్తుంది. తినకుంటే నీరసం, తింటే ఆయాసం అన్న విధంగా ఆరోగ్యం చికాకు పెడుతుంది. కుటుంబంలో ఇతరుల మితిమీరిన జోక్యానికి అడ్డుకట్ట వేయగలుగుతారు. Dhanussu రాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ముఖ్యమైన పనులను పూర్తి చేయగలుగుతారు. పలు రంగాల పట్ల మీకున్న అనుభవం కలిసి వస్తుంది. ఇతరుల బాధ్యతలను కూడా మీరే నెత్తిన వేసుకుని కార్యక్రమాలను జరుపుతారు. మకర రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. మీ పరిధిలో లేని అంశాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. మీ పరపతిని ఉపయోగించి అతి ముఖ్యమని భావించిన వ్యవహారాలను సానుకూలపరుచుకోగలుగుతారు. కుంభరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శుభదాయకం. Meena Rasi. కుటుంబంలో స్వల్పమైన విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. నిలకడలేని ఆర్థిక వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.